రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఐదు వేల రెండు వందల ఎనభై కోట్ల రూపాయల విడుదల, పెండింగ్ బకాయిలు. ఉద్యోగులకు సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా వీడియోలో అందించడం జరుగుతుందండి మన ఛానల్ ద్వారా. సో ఎప్పటికప్పుడు డైలీ ఫాలో అవుతుండండి. ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. అదే లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలకి తెలిపోదామండి. జీఎస్టీ కింద ఫిబ్రవరి నెలలో తెలంగాణకు ఐదు వేల రెండు వందల ఎనభై కోట్ల రూపాయలు, ఆంధ్రప్రదేశ్కు మూడు వేల ఎనిమిది వందల పదిహేడు కోట్ల రూపాయలు దక్కింది. కేంద్రం ఆర్థిక శాఖ శనివారం విడుదల చేసిన గణాంకాల్లో ఈ విషయం వెల్లడైంది. దేశంలో అన్ని రాష్ట్రాల సగటు ఆదాయం పది శాతం పెరుగుదల కనిపించింది. ఫిబ్రవరిలో ఏపీలో నాలుగు శాతం, తెలంగాణలో ఒక శాతం వృద్ధి సాధించాయి. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో ఫిబ్రవరి వరకు జీఎస్టీ సెటిల్మెంట్ తర్వాత ఏపీకి ముప్పై వేల రెండు వందల ఎనభై ఆరు కోట్లు అంటే పదిహేను శాతం వృద్ధి, తెలంగాణకు వచ్చేసి నలభై వేల మూడు వందల నలభై కోట్లు అంటే తొమ్మిది శాతం వృద్ధి అయితే దక్కిందని. సో ఇప్పటికే రావాల్సినటువంటి కొంత జీతాలు కావచ్చు, పెండింగ్ బకాయిలు అయితే రావాల్సి అయితే ఉండేది. సో ఇవి ప్రస్తుతానికి తెలంగాణలో కొన్ని పథకాలు ఉన్నాయి, దాంతోపాటు ఉద్యోగులకు రావాల్సినటువంటి చాలా వరకు అయితే ఉన్నాయి కాబట్టి ఈ నిధులు వాడుకునే అవకాశాలు అయితే ఉన్నట్టు తెలుస్తుంది. చూడాలి మరి ప్రభుత్వం ఈ నిధులు ఎటు మళ్ళిస్తుంది ఏంటనేది. మొత్తానికి ఆ ఖజానాలో అయితే నిధులు అనేది సమకూరడం అయితే జరిగిందండి. ఈరోజు లేటెస్ట్ అప్డేట్.